నమస్కారం అండి. మనమిప్పుడు నందుల సుశీలాదేవి గారు వ్రాసిన దొంగ కొడుకులూ ఉంటారు అనే కథను విందామా? కృష్ణవేణి ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయింది. కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయేమో నిస్తేజంగా శూన్యంలోకి చూస్తూ కూర్చునుంది. యాభై ఏళ్లు తన జీవితాన్ని పంచుకున్న భర్త తనను వదిలి వెళ్ళిపోయాడు. తనకు ముగ్గురు పిల్లలను ప్రసాదించి తననేనాడూ కష్టపెట్టని భర్త తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. మరి తన పరిస్థితి ఏమిటి? ముందు ముందు తన జీవితం పరాధీనమేనా? కూతుళ్ళిద్దరూ వారి వారి సంసారాల్లో మునిగిపోయి ఉన్నారు. తనని తీసుకువెళ్ళినా ఓ పది రోజులు తమ ఇంట్లో ఉంచుకోగలరేమో, అంతకంటే స్వతంత్రులు కారు వాళ్ళు. ఇద్దరివీ ఉమ్మడి కుటుంబాలే. కొడుక్కి ఉద్యోగం ఉంది, కానీ వాడికి ఎంతొస్తుందో తెలియదు. ఇద్దరు పిల్లలతో ఉన్నవాడికి తాను భారం కాబోతుంది. భర్త ఉన్నన్నాళ్ళు తను పూజలు వ్రతాలు వంటలు తప్పించి ఏ విషయమూ పట్టించుకోలేదు. ఇప్పుడు జీవితం అంటే భయం వేస్తోంది. మైలదినాలైపోయాయి, అన్ని కర్మకాండలు పూర్తయ్యాయి. ఓ రోజు కృష్ణవేణి అన్నగారొచ్చి ఆవిడతో, అమ్మా, ఓసారి పుట్టింటికొచ్చి కొత్త బట్టలు కట్టుకుని రావాలి, అది మన పద్ధతి. రేపు బయలుదేరదాం, సరేనా అన్నాడు. అన్నగారి దగ్గరున్నప్పుడు మేనల్లుడు గోపి, మామగారి అంత్యక్రియలకు ప్రభుత్వం పదివేలు ఇచ్చింది, పైన కొద్దో గొప్పో పడుంటుంది. అత్త, నీకు ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది, నువ్వు ఎవరి మీద ఆధారపడనవసరం లేదు అని చెప్పాడు. కృష్ణవేణికి వింతగా అనిపించింది. తనతో హరి ఏం చెప్పలేదే, పైగా తనకు పెన్షన్ వస్తుందా? అంతా అయోమయంగా ఉంది కృష్ణవేణికి. భర్తది ప్రభుత్వ ఉద్యోగం అని తెలుసుగాని మరణానంతరం భార్యకిచ్చే పెన్షన్ గురించి ఆమెకు తెలియదు. అతను తెచ్చి పడేసేవాడు, తను వండి వడ్డించేది. పిల్లల్ని జాగ్రత్తగా పెంచడం, ఇల్లు చక్కబెట్టుకోవడం అంతే తనకు తెలుసును. తను పెద్ద చదువులు చదవలేదు, ఇంగ్లీష్ అసలే తెలియదు. భర్త కూడా ఏనాడూ తన ఉద్యోగ వివరాలు ఆమెకి చెప్పలేదు. అతని దృష్టిలో తాను ఆ ఇంటికి సేవిక, అతని పిల్లలకు తల్లి, అంతే. ఎప్పుడైనా డబ్బు విషయాలు తెలుసుకోవాలని అడిగితే ఆయన తాడెత్తున లేచేవాడు. ఆడదానివి, నీకెందుకు ఈ వివరాలన్నీ తెలుసుకుని ఏం చేస్తావు? నీకు భోజనం లోటు చేయడం లేదుగా. మగవాళ్ళకి తొంభై వ్యవహారాలుంటాయి, అవన్నీ నీకేం తెలుస్తాయి? వంటింట్లో పడి కొట్టుకునేదానివి, చెప్పినా నీ మట్టి బుర్రకు అర్థం కావు.
ఇంక తను ఏనాడూ మరి మాట్లాడలేదు. ఆలోచనలతో కృష్ణవేణి మనస్సు వేడెక్కిపోయింది. అన్నగారింటి నుంచి కృష్ణవేణిని కొడుకొచ్చి తీసుకువెళ్ళాడు. ఇదివరకైతే భర్త అజమాయిషి, ఇప్పుడు కొడుకు పెత్తనం. ఓ రోజు ఏవేవో కాగితాలు తీసుకొచ్చి తల్లిని సంతకం పెట్టమన్నాడు. అన్నీ ఇంగ్లీష్లోనే ఉన్నాయి. ఎక్కడ సంతకం పెట్టాలో టిక్కులు పెట్టాడు హరి. కృష్ణవేణి నెమ్మదిగా కొడుకును అడిగింది, ఈ కాగితాలు ఏమిట్రా? కొడుకు విసుక్కుంటూ అన్నాడు, నాన్నగారు పోయారుగా, ఆయన భార్యకి అంటే నీకు ప్రభుత్వం ఇచ్చే భరణం. కొడుకు పెట్టమన్న చోటల్లా సంతకం పెట్టింది కృష్ణవేణి. గోపి మాటలు గుర్తుకొచ్చాయి. అంతలో విరక్తొచ్చింది. ఆ మహానుభావుడు పోయాక ఇంకా ఈ వివరాలన్నీ నాకెందుకు అనుకుంది. ఓ రెండు నెలలు పోయాక కొడుకొచ్చి తల్లిని బ్యాంకుకు తీసుకుని వెళ్ళాడు. అక్కడ మేనేజర్ ఎదుట మరికొన్ని సంతకాలు పెట్టింది. మర్నాడు హరి రెండు వేలు తెచ్చి, అమ్మా నీ పెన్షన్ వచ్చింది తీసుకో అంటూ తల్లి చేతిలో పెట్టాడు. కృష్ణవేణి కళ్ళు నీటితో నిండిపోయాయి. ఆయన పోయినా తనకి ఆసరా ఇచ్చారన్నమాట. నా దగ్గర ఎందుకురా, నీ దగ్గరే ఉంచు, నేను నీ దగ్గరే ఉంటున్నానుగా అన్నది. నువ్వు ఉంచుకో అమ్మా అన్నాడు హరి. నీకేదైనా అవసరం రావచ్చు, ఇది నీ పెన్షన్, నీ దగ్గరే ఉంచు. కృష్ణవేణి గుండె పొంగిపోయింది. ఇంత మంచి కొడుకున్నందుకు తానెన్ని పూజలు చేసుండాలి. సంవత్సరీకానికి వచ్చినప్పుడు పెద్ద కూతురు, అమ్మా ఏడాది దాటిందిగా, నా దగ్గర కొన్నాళ్ళు ఉండి వద్దుగానిరా అంది. హరి మరో రెండు వేలు తెచ్చి తల్లికిచ్చాడు. పిల్లలకి వాళ్ళకి ఏమన్నా కొనివ్వాలంటే ఇవ్వు. కృష్ణవేణి మనస్సు నిండా సంతోషం అలుముకుంది. కూతురింట్లో ఆవిడకు సుఖంగా ఉంది. కోడలి వంటలో కారాలు ఎక్కువగా ఉంటాయి. భర్తలేని తాను కోడలి వంట వంటకి ఏ వంక పెట్టినా కొడుకింట్లో ఆశ్రయం పోతుందని లోలోపల భయం. అందుకని అన్నింటికీ సర్దుకుని పోవడం నేర్చుకుంది. కూతురి వంట తన వంటలాగే ఉంటుంది. జిహ్వా లేచి వచ్చింది. ఓ వారం పోయాక అల్లుడు, మీ పెన్షన్ ఏం చేస్తున్నారు అత్తగారు అని అడిగాడు. కృష్ణవేణి గర్వంగా అంది, అంతా నా చేతికే ఇచ్చేస్తాడు మా అబ్బాయి. అల్లుడు ఆశ్చర్యంగా చూశాడు. పదిహేను వేలు మీకే ఇచ్చేస్తున్నాడా? కృష్ణవేణి మొహం పాలిపోయింది. అల్లుడే మళ్ళా అన్నాడు, నా లెక్క ప్రకారం మీకు పదిహేను వేలో పదహారు వేలో పెన్షన్ వస్తుంది, మీరే వెళ్ళి తెచ్చుకుంటున్నారా? లేదు, అదేదో కార్డు ఇస్తారట కదా, ఆ కార్డుతో హరి వెళ్ళి డబ్బులు తీసుకుని వస్తాడు కృష్ణవేణి అంది. ఏటీఎం కార్డు అంటారులేండి, హరి వెళ్ళి తెస్తున్నాడా? అంతలో ఎవరో పిలిస్తే అల్లుడు వెళ్ళిపోయాడు.
కృష్ణవేణి మనసు వికలమైపోయింది. ఇంకా ఆ విషయం ఎవరితోనూ చర్చించదలుచుకోలేదు. హరి వచ్చి తల్లిని తీసుకుని వెళ్ళిపోయాడు. నవంబర్ నెలలో ట్రెజరీలో లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలి. అందుకని కొడుకుతో వెళ్ళింది కృష్ణవేణి. నాలుగైదు నెలలయ్యాక హరి ఎందుకో పొరుగురు వెళ్ళాడు. కృష్ణవేణి కోడలితో గుడికి వెళ్తున్నానని చెప్పి తను పెన్షన్ తీసుకునే బ్యాంకుకు వెళ్ళింది. ఆవిడకు తెలిసిన ఆఫీస్ అతన్ని, నా పెన్షన్ పడుతోందా బాబూ అని అడిగింది. అతనికి కృష్ణవేణి తెలుసును. కంప్యూటర్లో ఆవిడకి తెలిసిన వివరాలను బట్టి శ్రమపడ్డాడు. మీకు ఈ నెల డిఏ ఎరియర్స్తో కలిపి పదిహేడు వేలు వచ్చిందమ్మా అన్నాడు అతను. ఆవిడ గుండె భగ్గున మండింది. తనను తాను సంభాళించుకుని ఆలోచిస్తూ ఇంటికొచ్చేసింది. పరాయి వాళ్ళెవ్వరూ ఆ డబ్బు తీసుకోలేదుగా, తన బిడ్డే తీసుకున్నాడు అంతే అనుకుంది. తనని తాను సమాధానపరుచుకుంది. భర్త పోయి రెండేళ్లు దాటాయి. పక్కింటి విశాలాక్షి గారు వాళ్ళు కాశీ వెడుతుంటే తనకీ యాత్ర చేయాలనిపించింది. నెమ్మదిగా కొడుకుతో అంది కృష్ణవేణి, ఈ నెల ఓ ఐదు వేలు కావాలిరా. హరి ఒక్కసారి కస్సుమన్నాడు. నెల మొదట్లో రెండు వేలు ఇచ్చానుగా, అప్పుడే అయిపోయాయా? నాకు తెలియని ఖర్చులు ఏమున్నాయి నీకు? లేదు, విశాలాక్షి గారి కుటుంబంతో కలిసి నేను కాశీ వెళదామనుకుంటున్నాను. హరి విసుగ్గా అన్నాడు. అమ్మా, ధరలు మండిపోతున్నాయి. మా సంసారంలో నువ్వూ కలిశావు. నా ఒక్కడి జీతంతో ఈ ఇల్లు గడవాలిగా. ఎప్పటికప్పుడు నీ పెన్షన్ నీకు ఇస్తూనే ఉన్నాను. తీర్థాలు యాత్రలు అంటే నేనెక్కడ తెచ్చేది? కృష్ణవేణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. రెండేళ్లుగా తన పెన్షన్ మొత్తం తీసుకుంటున్నాడు. నోరు తెరిచి కాశీయాత్రకు అడిగితే కస్సుమంటున్నాడు. వాడిచ్చే రెండు వేలలో తన మందులకే పదిహేను వందలు అవుతున్నాయి. అడపాదడపా వందో రెండు వందలో కూరలబ్బాయికి ఇవ్వాలని కొడుకో కోడలో తన దగ్గర తీసుకుంటారు. ఆ రోజంతా కృష్ణవేణి మనస్సు పాడయింది. తన పెన్షన్ అంతా తీసుకుని ఏం చేస్తున్నావని కొడుకుని నిలదీయాలన్నంత కోపం వచ్చింది. వాడికి తిక్కరేగి, అయితే నీ పెన్షన్ నువ్వు తీసుకుని ఇంట్లోంచి బయటికి నడు అంటే తనేమవ్వాలి? చిన్నప్పుడు తండ్రి చాటున, తర్వాత భర్త చాటున, ఈనాడు బతుకో చావో కొడుకు చాటునే జరగాలి. కృష్ణవేణి రాత్రంతా ఏడుస్తూనే ఉంది. ఆవిడకు హఠాత్తుగా భర్త మీద కోపం వచ్చింది. పోయే ముందు ఆరు నెలలు మంచం మీదే ఉన్నాడాయన. తన భా తన తర్వాత భార్యకొచ్చే పెన్షను అవి వివరంగా చెప్పొచ్చుగా. అంతలోనే తన ఆలోచనకు నవ్వొచ్చింది ఆవిడకు. గుడికో గోపురానికో వెడతానంటే గీసి గీసి చిల్లరిచ్చేవాడాయన. కొన్ని రోజులకి పండక్కి కూతుళ్లను అల్లుళ్లను పిలిచాడు హరి. ఆ రోజు వంటింట్లో తన పని పూర్తి కాలేదు. సావిట్లో కూతురి కంఠం వినిపించింది. అమ్మకు అంత పెన్షన్ వస్తోంది కదా, మాకు కాస్త మంచి బట్టలు పెట్టొచ్చుగా.
కొడుకు తీవ్రంగా అంటున్నాడు, ప్రతి వాళ్ళకి అమ్మ పెన్షన్ లెక్కలే కావాలి. కావాలంటే అమ్మను నువ్వు తీసుకుని వెళ్ళు, ఆ డబ్బు నువ్వే తీసుకో. అమ్మకొచ్చేది ఫ్యామిలీ పెన్షన్. అంటే నాన్న తర్వాత నా ఫ్యామిలీయే కదా నాన్న స్థానంలో ఉండేది. కనుక నాకు అమ్మ పెన్షన్ మీద పూర్తి హక్కు ఉంది. అల్లుడు కలగజేసుకుని అంటున్నాడు, ఫ్యామిలీ అంటే ప్రభుత్వం దృష్టిలో మీ అమ్మగారు ఒక్కరే, ఆవిడకే హక్కులన్నీ లభిస్తాయి. హరి కోపంతో ఎగిరిపడుతూ, సరే బావగారు, ఆవిడ్ను మీ ఇంటికి తీసుకుని వెళ్ళి జన్మంతా మీరే చూడండి, నేను ఏ బాధ్యత తీసుకోను అన్నాడు. చెల్లెలు నీళ్లు నములుతూ అంది, మా అత్తగారు మామగారు మాతోనే ఉంటారు కదా, మా ఆడపడుచులు వాళ్ళు వస్తుంటారు, అమ్మకి అక్కడ సదుపాయంగా ఉండదు. హరి చికాకు పడుతూ అన్నాడు, మరి ఇంక అమ్మ పెన్షన్ గురించి వివరాలు అవి అడక్కండి, అమ్మ బాధ్యత నాకు తప్పదు, ఆవిడ పెన్షన్ మీద నాకు పూర్తి హక్కు ఉంది, ఇంకెప్పుడు ఎవ్వరూ ఈ సంగతి ఎత్తకండి. కృష్ణవేణి అన్ని చర్చలు వింది. చిన్నప్పుడు తండ్రి, బాల్యంలో తండ్రి, వయస్సులో భర్త, ముసల్తనంలో కొడుకు స్త్రీకి రక్ష అనేవాడు. అదే భావనతో తాను పెరిగింది. కొడుకు పొమ్మంటే తాను ఎక్కడికి పోతుంది? ఈ పెన్షన్ వస్తోంది కనుకనే తనకి తిండి బట్ట లోటు చేయడం లేదు. తాను ఏనాడు ఓ షాప్కైనా సొంతంగా వెళ్ళలేదు. తాను స్వతంత్రంగా బతకగలదా? ఆవిడ కంటి వెంట నీరు కారింది. కొడుకు చేస్తున్న మోసాన్ని తల్లిగా మనస్సులోనే దాచుకుని ఓ నిట్టూర్పు వదిలింది. విన్నారు కదండి, మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.